Uma vlogs and stories.
Hi అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ గిటా లేకపోతే ఎట్లా అనిపించిందో వీడియో కమెంట్ మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే రూమ్ మొత్తం క్లీన్ చేయాలి. చాలా రోజులు అయింది క్లీనింగ్ పని పెట్టుకోక. ఎంత శుభ్రం చేసుకోవాలి, ఇంకా గలీజ్గా ఏడు వాడ ఉన్నాయి. బట్టలు కూడా చాలా రోజులు అయింది నీట్గా పెట్టాక, ఎందుకంటే వేరే వీడియోస్ లేకపోతే వేరే పని, పిల్లలతో కుదరక అట్లా అని చేయలేదన్నమాట. ఎంత గలీజ్ గలీజ్ ఉంది. ఈ రోజు అయితే క్లీన్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ మా రూమ్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది, సామాన్ మాత్రం నిండుగా ఉంది. ఏంటిది ఇది? ఆ? ఏంటిది ఇది? లేదంటే ఇద్దరు నుంచి ఏం అశ్విత, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? అశ్వత్థామ. ఇందాక నేను వీడియో స్టార్ట్ చేసి ఒక నిమిషమే అయ్యింది కదా, అప్పటి వరకు పెంట పెంట చేసి పెట్టేది. ఇద్దరిని చూడకపోయేసరికి మస్తు దారుణంగా చేస్తారు ఇల్లు మాత్రం, ఒక్క నిమిషం పట్టించుకోకుండా. సరే, మీ పిల్లలు కూడా ఇంతే కదా? ఇంతే అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. పాపని పడుకోబెట్టిన, మా అమ్మమ్మ వాడిని కూడా వండబెడుతుంది. ఇంకా నా పని నేను చేసుకోవచ్చు. ఆమెను వండబెడితే నాకు పెద్ద పని అయిపోతుంది, ఎందుకంటే ఎప్పుడు అమ్మ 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 అనుకుంటూనే తిరుగుతుంది నాతో పాటే, అస్సలు వదిలిపెట్టదు అనమాట. ఇంకా తినిపించి అనుకోబెట్టినా, నేను కూడా తినేసి వచ్చిన. ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇవి నా బట్టలు, ఇవి కూడా నా బట్టలు, ఇవి బాబు పెడతా అనమాట. ఇంకా కింద ఆల్మోస్ట్ మేడం లేచేలోపు ఖచ్చితంగా తొందరగా అయిపోగొట్టుకోవాలి. లేచిందంటే అస్సలు నా పని కానీ అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి పోవడం అంటే వేరే ఏం లేదండి, అది క్లీన్ చేయడమే. నా పిల్లలు పడుకున్నారు కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది నాకు, తొందరగా అయిపోగొట్టుకోవాలి కూడా. ఇంకా ఈ యూట్యూబ్ మొదలెట్టినప్పటి నుంచి చేసుకుంటే చెప్తా, యూట్యూబ్ మొదలెట్టినప్పటి నుంచి ఆ, ఏ పని చేసినా ఒకటే ఆలోచన అయింది, రేపు యూట్యూబ్ కంటెంట్ ఏం చేయాలి, ఏం కంటెంట్ దొరకలేదు, అట్లా ఆలోచనలో మొత్తం నాకు ఇదే అయిపోయినాయి అనమాట. అయితే బట్టలు మడత పెట్టి తీసుకొచ్చినప్పుడల్లా అనిపిస్తుంది నీట్గా పెట్టుకుందాము అని, బయట నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది మడత పెడుతున్నప్పుడు. వచ్చి పెట్టుకునేటప్పుడు ఆ, ఏ పడితే అది పెడుతుందా, మళ్ళీ రేపు అయితే పెట్టుకోవచ్చులే ఒప్పుకుంటే అని అనుకుంటుంది. మేబీ అందరికి ఇదే థాట్ ఉంటది, ఇదే ఆలోచన ఉండొచ్చు. మా అమ్మ అయితే ఎప్పుడు తిడుతుంది అనమాట, అసలు ఎందుకు నువ్వు బట్టలు అట్లా చేస్తావు అని. కానీ ఓపిక ఉంటదండి, అన్ని పనులు అయిపోగొట్టుకొని మళ్ళీ వచ్చి ఈ పని పెట్టుకోవాలంటే ఇది ఇది పెట్టుకున్నాను నేనే కదా, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు నేను అనుకుంటుంటే, కానీ ఇదే నేను పడిపోతాను అనమాట. మా అమ్మ వీడియో కాల్ కూడా బాగా తిడుతుంది అనమాట, అదొక్కటి మంచిగా పెట్టుకోవాలి. ఇంకొచ్చినప్పుడల్లా అమ్మనే సదిరి పెడుతుంది. ఇన్ని బట్టలు ఉన్నాయి నాకు ఇంట్లో వేసుకొని, ఇవన్నీ సగంకి అమ్మ కుట్టినవే అనమాట. అయినా కూడా కొంటానే ఉంటా, అయినా కూడా తక్కువనే అనిపిస్తాయి మనందరికి ఎందుకో మరి. మా అమ్మ నా కోసం కుట్టిన బట్టలు కూడా నేను చూపిస్తాను మీకు.
ఇది శారీ మీషోలో తీసుకున్నా. మీషోలో టూ ఎయిటీకేమో తీసుకున్నా, అమ్మతో కుట్టించుకున్నా అనమాట. ఇట్లా కింద గారలాగా పెట్టి కుట్టింది అనమాట. చాలా బాగుంటది డ్రెస్ వేసుకుంటే మాత్రం భలే లుక్ అనిపిస్తుంది. ఇంకొకటి ఇది చీరనే. మా ఇంట్లో మేము చీరలు అమ్ముతాం అనమాట. అయితే ఈ చీర బాగుంది కదా అని మా అమ్మమ్మ అంటే తీసుకో డ్రెస్ కుట్టించుకో బాగుంటది కదా అని అంటే మళ్ళీ ఇది కూడా డ్రెస్ కుట్టించుకున్నాను నేను. ఈ బ్లౌజ్ ఏమో మా నా బిడ్డకి డ్రెస్ అయింది, చీరనేమో నాకు డ్రెస్ అయింది. అన్ని అట్లే కుడుతుంది మా అమ్మ. ఇది ఇదే ఇది కూడా మా అమ్మమ్మ చీర. మా అమ్మమ్మ బాగా కట్టింది చీర. ఈ చీర కూడా అమ్మ కుట్టింది అనమాట. ఇది కూడా అమ్మ కుట్టింది చీరనే. చాలా బట్టలు కుట్టించుకుంటా నేనైతే అమ్మతో. పాపము కొట్లాడి కొట్లాడి కుట్టించుకుంటా, అయినా కూడా తక్కువనే అనిపిస్తాయి ఎంత కుట్టినా కూడా. ఈ చీర కూడా ఇంట్లో శారీనే. ఇది కూడా అమ్మ కుట్టింది. ఈ చీర కూడా, ఇది కూడా మా అమ్మమ్మ చీర. బ్లౌజ్ మా అమ్మమ్మ కుట్టించుకుంది. సెట్ అయితలేదు నాకు బ్లౌజ్ అంటే, అయితే చీర కూడా నాకు ఇచ్చాయంటే ఇచ్చింది మా అమ్మమ్మ. ఇట్లా కుట్టింది అనమాట. దీనికి కుచ్చు పెట్టింది కింద, ఈడ కుచ్చు పెట్టింది, ఈడ రెండు కుచ్చులు పెట్టింది. ఇది మాత్రం వేసుకుంటే భలే లుక్ ఉంటుంది శారీ. ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అమ్మ ఎట్లా కుడుతుందో నేను వీడియో తీసి మీకు పెడతాను. యాక్చువల్లీ నేను నైటీలు పెద్దగా ఏం వేయను, నాకు రెండే రెండు నైటీలు ఉంటాయి. దీని సర్వనాన్ని వేస్తే లోపల ఎట్లా ఉన్నా కొంచెము ఏం కాకపోతుంది బట్టలు ఎత్తినప్పుడు. దీని పర్వ కూడా లేదు, కనీసం ముళ్ళలు కూడా ఇంకా కూడా రాదు. మొత్తం సిమెంట్లు వేసిపోయింది ముళ్ళలు కుడితే. ఇంకా అట్లా అని నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టుకున్నా. దా అది గోడలకు అతికించే స్టిక్కర్స్ ఉంటాయి కదా, స్టిక్కర్స్ అతికించి దానికి దారం కట్టి పర్దన వేసుకుందామని పెడితే ఐదు ఐదు నిమిషాలు మురికించింది నన్ను. దెబ్బ పోయి మేము అలా చాలా దరిద్రంగా ఉన్నాయి, అది అనవసరంగా తీసుకున్నా అనిపిస్తుంది. దేవుని ఫోటోలు కూడా ఒక వారం రోజులు ఉన్నాయి, కానీ బ్లాగ్ చేసినా కదా దేవుని ఫోటోలు పెట్టి పెట్టినామని. మళ్ళీ ఈ రోజు పోయింది, నిన్న నైట్ పోయింది ఫోటో. అస్సలు తక్కువ ఉంటుంది ఆ స్టిక్కర్లు. మీషో చాలా దారుణంగా అవుతుంది దినం దినానికి. నా కొడుకు వీటికి కూడా ఎన్ని ఉన్నా తక్కువ తీస్తూనే ఉంటది, మా అమ్మమ్మ కొంటనే ఉంటది. ఇంకా పాప పుట్టక ముందుకైతే వీనికి ఎట్టు పోయినా వీనికి బట్టలే కొంటుండే. మస్తు పిచ్చి మనవాడు అంటే మా అమ్మమ్మకి. ఇది ర్యాకులు, షెల్ఫ్స్ కాదు. ఇంతకుముందు ఆ షెల్ఫ్స్ లేవు. ఇవి ర్యాకులు పెట్టించుకొని కూడా నేను ఏడెనిమిది నెలలు అవుతుంది. అంటే అంతకుముందు ఈడ ఏం లేదు, ఉత్తగా వదిలేస్తుండే. ఈడ బీరువాలో పెట్టుకుంటాడు ఇవన్నీ బట్టలు బీరువాలోనే పెట్టుకుంటుంటే నేను. షెల్ఫ్స్ లేవన్నమాట. ఇల్లు కట్టినప్పుడు మనీ మనీ ప్రాబ్లం అయ్యి మా అమ్మమ్మ వాళ్ళు పెట్టించుకోలేరు అనమాట షెల్ఫ్స్. ఫోనో ఒకరితోనో ఫోన్ మాట్లాడుకుంటూ పని చేసుకుంటే తొందరగా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఇప్పుడు ఏదో వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి రికార్డింగ్ లో మాట్లాడుకుంటూ చేస్తున్నా, కానీ వీడియో లేకపోతే మా అక్క బుర్ర తింటుంది. నాకు అక్క ఉంది, ఆమెకు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది నేను కొత్త కొత్తగా. అన్ని వంటల గురించి పెడతాదంట, చూద్దాం ఎంతవరకు పెడతుందో అని.
ఈ డ్రెస్ మా వాడికి బాగా పిచ్చి అన్నమాట. ఇలా ఏ ఉండదు, ఒక లైట్ వస్తుంది రా. ఈ యొక్క లైట్ కోసం వాడి డ్రెస్ వదిలిపెట్టాడు. ఇది మా ఓన్కి ఎల్లో కలర్, బ్లూ కలర్ కాదు ఎల్లో కలర్. తీసుకోకండి, స్కూల్కి ఇంకా పంపించలేదు కాబట్టి ఏం రాదు. స్కూల్కి పోయినాక నేర్చుకుంటాడు లేండి బాగానే. ఇప్పుడైతే స్కూల్కి పోతావా అంటే వద్దమ్మా గాజులు తెస్తా అంటాడు, తెలియక అంటాడు. ఇవన్నీ ఫాస్ట్గా చదివినాక నేను మళ్ళీ అప్పుడు వస్తాను తోనికి. బాయ్. చెప్పుల కాడికి తీసిన బట్టలు అయితే మడత పెట్టిన, కొద్దిసేపు మాట్లాడదాం అన్నట్టయితే వచ్చి కూర్చున్నా. మనకి మన కమ్యూనికేషన్ కొంచెం ఉండాలి కదా, అట్లానే వచ్చింది అనమాట. ఇంకా నేనైతే టెన్త్ చదువుకున్నా. టెన్త్ కూడా ఎగ్జామ్స్ టూ సబ్జెక్ట్స్ అయిపోయింది టెన్త్ ఎగ్జామ్స్. తర్వాత కరోనా లాక్డౌన్ పడింది అనమాట. అట్లా ఇంకా కరోనా వల్ల పాస్ చేసారు కదా అప్పుడు అందరూ, ఇంకా అట్లా పాస్ అయిపోయినా. ఇంకా ఇంటర్ అంటే టూ మంత్స్ పోయినా కాలేజ్కి. నేను అల్వాల్లో శ్రీ చైతన్య చదువుకున్నాను అనమాట. కాలేజ్ బైపీసీ తీసుకుని టూ మంత్స్ చదువుకున్నా. ఇంకా ఎగ్జామ్స్ టైంకి మళ్ళీ ఇంకా మ్యారేజ్ అయిపోయింది. అప్పటికే జూన్ ఎయిటీన్త్కి మా మ్యారేజ్ అయింది. మళ్ళీ జూన్ ఎయిటీన్త్ వచ్చి ఫోర్ కంప్లీట్ అయిపోతుంది, ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇంకా పెళ్ళికి ముందు అంటే పని అంటే అసలు ఏం చేయకపోతుంది, తింటుంటే పంటుంటే అంతే. అసలు పని అంటూ ముట్టకపోతుంటే కింద ఏమన్నా గ్లాసు నోరు తనుకుంటున్నాను పోతుంటే కానీ అది మాత్రం తీయకపోతుంటే. మా అమ్మ అయితే ఎప్పుడు తిరుగుతుంది అనమాట, మమ్మీ డాడీ అసలు పని చేయవు, ఏం పని ముట్టవు, కనీసం ఇల్లు ఉడవని కూడా రాకుంటుండే నాకు మ్యారేజ్ కాకముందు. పెళ్ళైనాకనే అన్ని ఆటోమేటిక్గా నేర్చుకున్నా. ఇంకా ఎప్పుడు మా డాడీతోనే కొట్లాడుతుంటాను అనమాట నేను. మా డాడీ కూడా ఎప్పుడు అంటాడు, నేను వేస్తే మాత్రం చాలా దూరంగా తీసుకుపోయి వాడేస్తాను నేను, నీకు పెళ్ళి అయితే మాత్రం నాకు దూరం పోతుంది చూడు అని అంటుండే. అట్లా అంటే తథాస్తు దేవుళ్ళు టైమింగ్ డాడీ అన్నప్పుడల్లా తస్తు అన్నట్టున్నారు. నిజంగా నేను రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో పడ్డాను. అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, నేను ఊర్లో ఉంటాను. మాదైతే ఖచ్చితంగా పల్లెటూరు, పక్క పల్లెటూరే అనమాట. ఇంకా నా స్టడీస్ అది కదా, ఇప్పుడు నేను చదువుకోవచ్చు నా ఏజ్కి, నేను టూ థౌజండ్ ఫోర్ బాగున్నాయి, నేను చదువుకోవచ్చు నా ఏజ్కి. కానీ స్టడీస్ పిల్లలతోనే నాకు ఇప్పుడు అంత ఇంపార్టెంట్. ఇంకా అందులో అంత ఖచ్చితంగా చదువుకోవాలని అయితే ఇంకేం లేదు. ఎందుకంటే నాకు ఎడిటింగ్లో మంచి టాలెంట్ ఉంది. నేను ఫస్ట్ ఏదైనా వీడియో చేసుకున్నంటే ఖచ్చితంగా బాగా ఎడిటింగ్ చేసుకుంటా. ఫోటో దిగిందంటే ఆ ఫోటోని మంచిగా ఎడిటింగ్ చేస్తాను అనమాట. అట్లా అని నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా. నాకైతే అక్క ఉంది. అక్క ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. మ్యారేజ్కి ముందే ఇంటర్ చదివింది. పెళ్ళైనాక డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివింది. కానీ ఎగ్జామ్స్ టైంకి ప్రెగ్నెన్సీ వచ్చినందుకు అట్లా ఆగిపోయింది అనమాట. ఊర్లో కూడా ఉండే అనమాట. అంటే నేను సిక్స్త్ క్లాస్ చదువుకునే వరకు మేము ఊర్లో ఉన్నాము. అంతకుముందు సంగారెడ్డిలో ఉండే. మేము ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చినాం అంటే ఊర్లోకి, మళ్ళీ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు పోయినాము హైదరాబాద్కి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మా మ్యారేజ్ అయిపోయింది, మా మ్యారేజ్ అయ్యింది.
జూన్ ఎయిటీన్త్కి అయ్యింది మా మ్యారేజ్. ఇంకా ఈడికి వచ్చిన తర్వాత నేను కొన్ని రోజులు నాకు అడ్జస్ట్ కావడానికి టైం పట్టింది అందరితో. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, ఒక ఇంటికి పోతే అంద ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కదా, అందరూ ఒకలా ఉండరు కదా. వాళ్ళందరితో పాటు కలిసిపోవడానికి నాకైతే బాగానే టైం పట్టింది. వాళ్ళని అర్థం చేసుకోవడానికి నాకు టైం పట్టింది. నాకే ఎవరు అర్థం కాక నేనే కొంచెం ఇబ్బంది పడింది. ఆ తర్వాత అందరూ అందరినీ నేను అర్థం చేసుకున్నాక, నన్ను అందరూ అర్థం చేసుకున్నాక చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. అంటే మధ్యలో అయితే అసలు నాకు అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలని అనిపించలేదు ఎక్కువ. ఆడికి పోయినా కూడా నాకు ఆలోచన మొత్తం ఈడనే ఉంటుండే. ఎందుకంటే ఇంకా అమ్మమ్మ నేను చాలా మంచిగా ఉంటాను అనమాట. బయట ఏం కాదు కదా, నేను దగ్గర సంబంధం కాబట్టి చాలా మంచిగా చూసుకుంటారు మా అమ్మమ్మ తాత నన్ను అయితే. నేను అస్సలకి ఇబ్బంది పెట్టరు. మా ఆయన కూడా బాగా అర్థం చేసుకుంటారు. హెల్త్ బాగాలేకున్నా సరే మంచిగా చూసుకుంటారు. ఇప్పటికైనా సరే హెల్త్ బాగాలేదంటే పిల్లల్ని చాలా వరకు నా దగ్గరికి రానివ్వరు. మా ఆయన చాలా వరకు అయితే రానివ్వడు పిల్లల్ని నా దగ్గరికి. బ్లెస్డ్ అనుకుంటా, చాలా లక్కీ అనిపిస్తుంది వీళ్ళందరూ నాకు దొరకడము. అందులో మ్యారేజ్ అయినాక ఒక వన్ ఇయర్కి ఏమో నాకు మళ్ళీ ఎందుకో అందరు చదువుకుంటారు కదా, నాకు కూడా చదువుకోవాలని అనిపించింది. మళ్ళీ పాప కడుపులో పడ్డాక ఇంకా ఇప్పుడు ఎందుకులే చదవని అనిపించింది. ఇప్పటికైనా సరే చదువుతున్నా. మా హస్బెండ్ అడిగింటే చదివిస్తావా అంటే, చదువు ఎందుకు, నీకు ఎడిటింగ్లో మంచి టాలెంట్ ఉంది కదా, నువ్వు అట్లా ఎడిటింగ్లో ఏమైనా చూసుకోవాలి ఎలా అంటే, నేనైతే యూట్యూబ్ చేయాలా అని అడిగింటే యూట్యూబ్ చెయ్యి చెయ్యమని చెప్పిండు ఆయన. వద్దని మాత్రం అస్సలు చెప్పలేదు, ఆలోచించి చెయ్యమని చెప్పిండు. అయితే నేను యూట్యూబ్ మొదలెట్టప్పటి నుంచి వైటీ స్టూడియోలో బాగా ఊరికే ఓపెన్ చేసి చూస్తుంటాను అనమాట. లైక్స్ ఎన్ని వచ్చినాయి, వ్యూస్ ఎన్ని వచ్చినాయి అని అట్లా చూస్తుంటే మా హస్బెండ్ ఒకసారి చూసి, ఎందుకు ఊరికే అట్లా ఓపెన్ చేసి చూస్తున్నావు, కష్టం చేయుమా, ఫలితం కొరకు ఆలోచించకు, నువ్వు కష్టం చేస్తుంటే ఫలితం ఖచ్చితంగా నీ వెంట వస్తుంటది, ఊరికే ఓపెన్ చేసి చూడకు, నువ్వు చేసేది పోస్ట్ చేసే ముందు నీకు తెలుసు కదా నువ్వు చేసేది కరెక్టే అని, ఒకసారి చూసి చేసుకుంటావు కదా, ఇంకా పోస్ట్ చేసి వదిలేసేయి, ఆ తర్వాత వచ్చేది మొత్తం ఫలితము నీకే కదా దక్కేది, ఊరికే ఓపెన్ చేసి చూసుకుంటా ఉండకు, చెయ్యి వదిలే, చెయ్యి వదిలే అని చెప్పిండు అనమాట. బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. మా అమ్మమ్మ కూడా బాగా పట్టుబట్టిండే, చెయ్యి యూట్యూబ్ ఎంతమంది చేస్తలేరు, ఎవరో ఏమో అనుకుంటారని నువ్వు ఎందుకు చేయకుండా వదిలేస్తావు, ధైర్యం చేసి చెయ్యి, నేను కూడా హెల్ప్ చేస్తా అన్నది మా అమ్మమ్మ. సరే అని చెప్పేసి నేను మొదలెట్టిన. ఇప్పటికైనా సరే ఒక్కొక్కసారి పిల్లలు పిల్లల్ని ఆడిపించుకుంటారు. మా ఆయన ఉన్నా మా అమ్మమ్మ అయినా సరే పిల్లల్ని ఆడిపించుకుంటే నేను లోపల వాయిస్ ఓవర్ చేయడానికి వస్తాను అనమాట. ఇట్లా ఎంకరేజ్ చేయడం కూడా చాలా గ్రేట్ కదా. మా తాత కూడా ఏమన్నారు, మా తాత ఏదైనా సరే ఓకే అని చెప్తారనమాట. అదేనండి, ఇంతకన్నా ఎక్కువ చెప్తే నా కండ్ల నుంచి వాటర్ వస్తున్నాయి. నేను ఇప్పటికే సరే కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నా. నేను చాలా సెన్సిటివ్, ఇంకా ఊరికనే ఎమోషనల్ అయిపోతా, ఏదైనా గుర్తుకొచ్చిందంటే ఎమోషనల్ అయిపోతా. ఎందుకో తెలియదు. అది మాత్రం ఖచ్చితంగా మా మానుకోవాలి, నేను మారాలి. ఖచ్చి ఆ విషయంలో మాత్రం నేను మారాలి. ఎందుకంటే ప్రతిదానికి ఎమోషనల్ అయితే కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. కానీ ఎందుకో తెలియదు, ఎప్పటి నుంచో పుట్టుకలర్ వచ్చింది. ఇంకేదేనండి వాళ్ళ వ్లాగ్ అయితే. మళ్ళీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.